Hello my dear brothers and sisters, welcome back to saigadistories. Okay, ఈరోజు మన వీడియోలో అసలు మన ఛానల్లో ఏ విధమైన content వస్తుంది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ముందుగా మన ఫస్ట్ థీమ్ ఏంటంటే moviesequels. అంటే ఇప్పటి వరకు మన ఇండస్ట్రీలో కొన్ని వేల సినిమాలు వచ్చి ఉంటాయి. అందులో మనకి చాలా సినిమాలకి అనిపిస్తుంది కదా, అంటే ఈ సినిమాకి సీక్వెల్ తీసే స్కోప్ ఉంది కదా, కానీ ఎందుకు ఇక్కడే ఆపేశారు, ఈ సినిమాకి సీక్వెల్ వస్తే బాగుంటుంది కదా అని రకరకాలుగా మనకి థాట్స్ ఉంటాయి కదా. అలాగే నాకు కూడా అనిపించింది. సో బేసిక్గా నేను ఒక స్టోరీ రైటర్ అనమాట. నా థాట్స్ ఇండస్ట్రీ వరకు వెళ్ళలేకపోయాయి. సో నేను సరే మన థాట్స్ని యూట్యూబ్లో పెడదామని చెప్పేసి content క్రియేషన్ చేద్దామని స్టా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో అంటే రకరకాల content వీడియోస్ అన్నీ చూస్తున్నాను, ఇతర ఇతర వాళ్ళు చేసినవన్నీ కూడా చూస్తున్నాను. సో అందులో నాకు అందరూ movie topics మీద రకరకాలుగా చేస్తున్నారు, ప్రజెంట్ కరెంట్లో ఏముంది అనేది మొత్తం చేస్తున్నారు. సో నాకేంటంటే కొంచెం మూవీస్ అయినా సరే కొంచెం కొత్తగా ట్రై చేయడం అలవాటు. కథలు రాసేటప్పుడు కూడా ఏదన్నా కొత్త పాయింట్ లేనిదే నాకు ఇంట్రెస్ట్ కలగదు దాని మీద. సో మనం అలాంటిది నేను ఛానల్ పెడుతున్నానంటే మ్యాక్సిమం నా బెస్ట్ ఇవ్వాలి. అంటే ఫస్ట్ ఏమనుకున్నా అంటే షార్ట్ ఫిల్మ్స్ తీద్దామా అనుకున్నాను, కానీ షార్ట్ ఫిల్మ్స్ తీయడానికి మనకి మన దగ్గర అంత బడ్జెట్ లేవు. సో అందుకే ఇంకా content క్రియేషన్లోకి దిగాను. content క్రియేషన్ కూడా కొత్తగా చెప్పాలి అంటే మీకు బోరు కొట్టించకూడదు. ఫస్ట్ చెప్పాను కదా, మీ entertainment నా బాధ్యత. సో కొత్తగా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నప్పుడు వచ్చిన థాటే ఇది, moviesequels. moviesequels అంటే ఇప్పుడు నేను ఒక ఏదన్నా సూపర్ హిట్ అయిన సినిమా లేదంటే మనకు సీక్వెల్ వస్తే బాగుంటుంది అనుకునే సినిమాలు ఉంటాయి కదా, వాటికి నా వేలో దానికి సీక్వెల్ వస్తే ఎలా ఉండొచ్చు, ఎలా ఉంటే బాగుంటుంది అనేది నా వేలో నేను రాసుకుని అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో అది మూవీస్కి సీక్వెల్ కాన్సెప్ట్. మన మన దగ్గర ఏంటంటే మన ఛానల్లో వచ్చే ప్రతిదీ కూడా ఎపిసోడ్స్ వైజ్గా వస్తుంది. ఇప్పుడు మూవీ సీక్వెల్స్గా ఒక సినిమాకి చెప్పానంటే అది ఒక ఒక ఎపిసోడ్ అయిపోయినట్టే. సో నెక్స్ట్ వేరే సినిమా చెప్పానంటే అది ఎపిసోడ్ టూ. అలాగే ఏదైనా సరే మన దగ్గర ఇంచుమించు ఐదు ఆరు కంటెంట్లు ఉంటాయి. ఐదు ఆరు కంటెంట్లు కూడా ఎపిసోడ్స్ వైజ్గానే వస్తాయి. ఓకే, మూవీ సీక్వెల్స్ అయితే ఇది అర్థమైంది కదా. సో మీ ఎవరికైనా సరే ఏదన్నా సినిమాకి సీక్వెల్ కావాలి అనుకుంటే కింద కమెంట్ చేయండి, నేను దానికి సీక్వెల్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, మన సెకండ్ టాపిక్ వచ్చేసి షార్ట్ ఫిల్మ్స్కి రివ్యూస్. జనరల్గా చాలామంది మూవీస్ రివ్యూస్ చెప్పడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకో తెలుసా? మనం చాలామంది వాటికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం. అంటే షార్ట్ ఫిల్మ్స్ని అంటే నాకు బేసిక్గా మూవీ రివ్యూస్ కూడా చెప్పాలనిపించింది, కాకపోతే ప్రస్తుతం కాదు, ఫ్యూచర్లో ఒకవేళ మీ సపోర్ట్ కనుక నాకు ఉంటే కనుక కంపల్సరీ ఫ్యూచర్లో మూవీ రివ్యూస్ కూడా చెప్తాను. షార్ట్ ఫిల్మ్స్ రివ్యూస్ చెప్పడానికి గల కారణం ఏంటంటే షార్ట్ ఫిల్మ్స్ యొక్క కష్టాలు ఏంటో నాకు తెలుసు, దానికి ఎంత ఎఫెక్ట్ పెడతారో ఏంటి అనేది. అంటే మూవీస్ కూడా పెడతారు, మూవీస్ పెట్టరని నేను చెప్పను, కానీ కాకపోతే షార్ట్ ఫిల్మ్స్ పెట్టేది అంటే నేను అది దగ్గర నుంచి చూశాను కాబట్టి నాకు తెలుసు. అది వాటికి వాటిని కొంచెం పుష్ చేస్తే బాగుంటుంది. అంటే నేను సో ఏదన్నా షార్ట్ ఫిల్మ్ చూసి అది ఒకవేళ నాకు నచ్చితే దానికి రివ్యూ చెప్తాను. అంటే రివ్యూ చెప్పడం వల్ల ఏంటంటే మన ద్వారా ఇంకొంతమందికి రీచ్ అవ్వచ్చు, అది వాళ్ళ పడిన కష్టం మన ద్వారా ఇంకొంతమందికి రీచ్ అవ్వచ్చు. సో ఆ ఉద్దేశంతో షార్ట్ ఫిల్మ్స్కి రివ్యూ చేద్దాం అనుకో. ఇంకోటి ఏంటంటే షార్ట్ ఫిల్మ్స్కి రివ్యూస్ చెప్పే వాళ్ళని నాకు తెలిసి అయితే ఇప్పటివరకు దేంట్లో చూడలేదు. ఒకవేళ మీరు ఎవరైనా చూసుంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే మ్యాక్సిమం షార్ట్ ఫిల్మ్స్కి రివ్యూస్ నేను చూడలేదు. ఒకవేళ మీరు చూసుంటే కనుక కమెంట్ చేయండి. ఓకే, మన మూడో టాపిక్ ఏంటంటే random thoughts అనమాట. అప్పుడు ఇప్పుడు నేను చెప్పాను కదా స్టోరీస్ రాస్తానని చెప్పాను కదా, ఏదన్నా ఒక సీన్ కానీ లేదంటే ఈ విధంగా కథ ఉంటే బాగుంటుంది అని కానీ ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా ర్యాండమ్గా వస్తాయి కదా, అలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు అది మీతో పంచుకుంటాను నేను. ఓకే, మన ఫోర్త్ టాపిక్ వచ్చేసి today special. Today special అంటే ప్రతిరోజు మనకి మనం పెద్దగా అబ్జర్వ్ చేయం కానీ ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. సో మనం వాటిని పెద్దగా పట్టించుకోము. అలాంటివి నేను ఈరోజు స్పెషల్ ఏంటి అనేది ప్రతిరోజు కూడా ఒక రీల్ చేసి పెడతాను, ఒక షార్ట్ వీడియో చేసి ప్రతిరోజు అప్లోడ్ చేస్తాను. ఈరోజు స్పెషల్ ఏంటి అనేది మీకు ఆ రీల్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, టుడే స్పెషల్ అంటే అదనమాట ఆ కాన్సెప్ట్. ప్రతిరోజు వస్తాయి వీడియోస్, ప్రతిరోజు కూడా ఒక షార్ట్ వీడియో కంపల్సరీ వస్తుంది. ఓకే, మన ఫిఫ్త్ టాపిక్ వచ్చేసి ఇంకా సినిమా టాపిక్స్.
మనకి ఫేవరెట్గా ఏంటి, ప్రజెంట్లో ఏంటి, ఏం రన్ అవుతుంది, సినిమా topics ఉంటాయి కదా, జనరల్ సినిమా టాపిక్స్ టాపిక్సే మధ్య మధ్యలో చెప్తాయి, ఎక్కువగా కాదు కానీ మధ్య మధ్యలో కంపల్సరీ సినిమా topics కూడా వస్తాయి. ఓకే, మన సిక్స్త్ టాపిక్ ఏంటంటే ఏదన్నా ఒక మూవీ ఫ్లాప్ అయిందంటే అది కథగా ఎంత బాగున్నా ఏదో ఒక ఎక్స్ ఫ్యాక్టర్ దాన్ని దెబ్బేస్తుంది కంపల్సరీ. సో అలాంటి కథల గురించి మాట్లాడుకుందాం. అది ఎలా అంటే ఇప్పుడు సినిమా కథ కథ బాగా నచ్చుతుంది మనకి, కాకపోతే తీసిన విధానం అవ్వచ్చు, రకరకాల ఎక్స్పెక్టర్స్ ఉంటాయి దాంట్లో, అవి దెబ్బేసేస్తాయి. అలాంటి వాటి గురించి డిస్కషన్ చేద్దాం. అది మన సిక్స్త్ టాపిక్ అనమాట. సో ఇది మన ఛానల్లో వచ్చే ఆరు topics. ఆరు topics కూడా మనకి ఎపిసోడ్స్ వైజ్గా రన్ అవుతాయి. ఓకే, అంతే నేను చెప్పాలనుకున్న content అయితే ఇది. మన ఛానల్లో రెగ్యులర్గా ఈ కంటెంట్లు అవి వస్తూనే ఉంటాయి. సో ఇలాంటి content కనుక మీకు నచ్చితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. entertainment అంటే కేవలం నవ్వడం మాత్రమే కాదు, వీడియో చూస్తున్నంతసేపు కూడా మీకు బోర్ కొట్టకుండా ఉండడం, అదైతే నేను ఖచ్చితంగా ఇస్తాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. Thank you, love you all.